నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూస్తే ఉపాధి కల్పనతో అలసత్వం. వేపాడ మండలంలో పనిచేస్తున్న వేతనదారులు ఉత్తుత్తి హామీలతో ప్రజలను నమ్మించి అధికారంలో వచ్చిన కూటమి ప్రభుత్వం అన్నింటా వైఫల్యం చెందుతుందన్న మాట ప్రతి ఒక్కరి నోటా వినిపిస్తూ ఉంది. ఓవైపు ప్రజా సంక్షేమ పథకాలు ఏమడిగా మారాయి, పంటలకు గిట్టుబాటు ధరలు లేవు. పల్లెల్లోని చిన్న సన్నకారు రైతులు కూలీలకు ఉపాధి చూపడంలోనూ ప్రభుత్వం అలసత్వం ప్రదర్శిస్తుంది. పనికి ఆసక్తి చూపే వారందరికీ కాకుండా కొంతమందికే ఉపాధి పనులు కల్పించడంపై వేతనదారులు మండిపడుతూ ఉన్నారు. గ్రామీణ ప్రాంతాలలో వలసల నివారణ కోసం కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పనుల కల్పనలో వివక్ష చూపించడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. గత ఏడాది కంటే ఈ ఏడాది ఇరవై ఐదు లక్షల పనుల కల్పనతో వెనుకబడి ఉండడంతో ప్రశ్నిస్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో ఎక్కువ మంది వేతనదారులు కల్పిస్తారు, దీనివల్ల వేతనదారులు జీవన ఉపాధికి ఇబ్బంది ఉండేది కాదు. పని కోసం వలస వెళ్ళవలసిన అవసరం తప్పేది. పనుల కల్పనలో రాష్ట్ర స్థాయిలో విజయనగరం జిల్లా ప్రథమ స్థానంలో నిలిచేదని గుర్తు చేసుకుంటూ ఉన్నారు. అయితే ఇది ప్రధానంగా ఉపాధి హామీ అనేది నిజంగా నిరుపేదలకి, చిన్న సన్నకారులకైతే మాత్రము ఈ మూడు నెలలు కూడా చాలా ప్రతిష్టాత్మకంగా జరుగుతూ ఉంటుంది గ్రామాల్లో. కానీ కొంతమందికి మాత్రమే ఉపాధి హామీ పనులు జరుగుతూ ఉన్నాయి. చాలామంది పనికి వెళ్తామన్నా సరే కనీసం అక్కడికి వేతనదారులు వెళ్ళలేని పరిస్థితి ఉంది. ఒకసారి చూస్తూ ఉన్నాం, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఫిబ్రవరి పంతొమ్మిది నాటికి ఒకటి పాయింట్ డెబ్బై ఎనిమిది కోట్ల పనిదినాలు కల్పన జరిగింది గత ప్రభుత్వంలో. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఒకటి పాయింట్ యాభై మూడు కోట్లు పనిదినాలు మాత్రమే కనిపిస్తూ ఉంది. గత ఏడాది కంటే ఈ ఏడాది ఇరవై ఐదు లక్షల పనిదినాలు తక్కువ ఆవేదనలో వేతనదారులు ఉన్నారు. అయితే ఉపాధి చూపడంలో అయితే మాత్రం ఆ వెనుకబాట అసలు గతంలో అయితే మాత్రం విజయనగరం అయితే మాత్రం విజయనగరం జిల్లాలో మాత్రం ప్రథమ స్థానంలో ఉండేది. అయితే దీంట్లో పని అడిగిన వేతనదారుడికి పని కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నాం. మార్చి నెలాఖరు నాటికి పని దినాల లక్ష్యాన్ని సాధించేందుకు కృషి చేస్తాం. వ్యవసాయ పనులు ముగిసినందున పనుల్లో పాల్గొనే వేతనదారుల సంఖ్య పెరిగిందని డ్వామా పీడి శారదాదేవి చెప్తూ ఉన్నారు. అయితే మనం ప్రధానంగా చూస్తూ ఉన్నాం, అయితే గతంలో అయితే మాత్రము ఒకటి పాయింట్ డెబ్బై ఎనిమిది కోట్లు ఉండేది, ఇప్పుడైతే మాత్రం ఒకటి పాయింట్ యాభై మూడు అంటే అంటే పూర్తిగా ఇరవై ఐదు లక్షలు ఇరవై ఐదు లక్షల పని దినాలు చాలా తక్కువగా ఉన్నాయి. అయితే దీని ఇక్కడ డ్వామా పీడి ఏమంటున్నారంటే ఇక్కడ పని దినాలు ఎందుకు మేము కల్పించలేకపోతున్నామంటే పూర్తిగా రైతు అన్ని పనులు అయిపోయాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ పనికి వస్తూ ఉంటాను అంటున్నారు. కానీ శతశాతం మేము పూర్తి చేస్తామన్నట్టుగా ఇక్కడ తెలుస్తూ ఉంది. అలాగే మరొక ప్రధానమైన అంశం చూస్తే జీబీఎస్ వ్యాధిపై ఆందోళన వద్దు, గులియన్ బర్రీ సిండ్రోమ్ వ్యాప్తిపై ఆందోళన చెందాల్సిన అవసరం లేదని కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అన్నారు. కలెక్టరేట్లోని తన ఛాంబర్లో వైద్య శాఖ అధికారులతో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. వ్యాధిని ఎదుర్కోవడానికి జిల్లా యంత్రాంగం సిద్ధంగా ఉందన్నారు. ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేసినట్టు వెల్లడించారు. వ్యాధి నిర్ధారణ కట్టడి చేయడానికి అవసరమైన ల్యాబ్లు, మందులు అందుబాటులో ఉన్నాయన్నారు. ప్రతి ఒక్కరూ పరిశుభ్రత పాటించాలని తెలిపారు. పరిశుభ్రమైన తాగునీరు, ఆహారాన్ని తీసుకోవాలన్నారు. వ్యాధి లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యులు సంప్రదించాలని సూచించారు. తాగునీటి పథకాలను షెడ్యూల్ ప్రకారం క్లోరినేషన్ చేయాలని, నీరు కలుషితం కాకుండా చర్యలు తీసుకోవాలని, పారిశుద్ధ్య కార్యక్రమాలు ముమ్మరం చేయాలని అధికారులకు ఆదేశించారు. డిఎంహెచ్ఓ ఇక్కడ జీవనారాయణ సూపరింటెండెంట్ కూడా అందరూ కూడా ఇందులో కార్యక్రమంలో పాల్గొన్నారు. అయితే ప్రధానంగా చెప్తూ ఉన్నారు, జీబీఎస్ వ్యాధిపై ఆందోళన అవసరం లేదు, దీనికి కావలసిన చర్యలన్నీ కూడా ముందస్తుగానే తీసుకుంటున్నాం. తాగునీరు అలాగే పారిశుధ్యం దీంట్లో ఎటువంటి కూడాను వెనకబాటు వెసులుబాటు ఏమైనా మాత్రం మీరు తగ్గితే మాత్రం కఠిన చర్యలు అయితే తీసుకుంటామని కలెక్టర్ గారు అయితే మాత్రం చాలా సీరియస్గా అవుతూ ఉన్నట్టుగా ఉన్నారు. అలాగే విజయనగరం ఒకసారి ప్రధాన అంశం మనం చూస్తే గంజాయి రవాణాపై నిఘా, విశాఖ రేంజ్ డిఐజీ గోపీనాథ్ జట్టి అక్రమ రవాణాపై గంజాయి అక్రమ రవాణాపై అమ్మకాలపై నిఘా వేసి నియంత్రించాలని ఇక్కడ చెప్తూ ఉన్నారు. విశాఖపట్నంలో తన కార్యాలయం నుంచి అధికారులతో మాట్లాడుతూ ఉన్నారు. గంజాయి వ్యాపారాలపై పీడీ యాక్టులు నమోదు చేయాలని, వారి ఆస్తులు సీజ్ చేసేందుకు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. హిట్ అండ్ రన్ కేసులో బాధితులకు వేగవంతంగా ఆ పరిహారం అందేలా చూడాలన్నారు. మహిళలకు భద్రత కల్పించాలని, ఫోక్సో కేసులో విచారణ వేగవంతం చేయాలని అయితే ఇక్కడ విశాఖ రేంజ్ డిఐజీ గోపినాథ్ చెప్తున్నారు. అయితే ఇక్కడ ప్రధానంగా గాంజాయి విషయంలో మాత్రము ఉపేక్షించేది లేదు, ప్రతి ఒక్కరిపై కూడా చాలా సీరియస్ యాక్షన్ తీసుకుంటున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అలాగే ప్రధానంగా ఒకసారి నెల్లిమర్లలో మనం చూస్తే బీసీ గురుకులాల్లో ప్రవేశాలకు దరఖాస్తులకు ఆహ్వానం. నాలుగు వందల నలభై మంది విద్యార్థులకు ఐదో తరగతిలో ప్రవేశాలకు అవకాశం. నెల్లిమర్లలోని పాఠశాల ఒకసారి మనం చూస్తూ ఉన్నాం. వచ్చే నెల పదిహేను వరకు ఆన్లైన్లో దరఖాస్తుల స్వీకరణ అనేది జరుగుతూ ఉంది. మహాత్మా గాంధీ ఆ జ్యోతి జ్యోతిబా పూలే బీసీ గురుకుల పాఠశాలలో ఐదో తరగతిలో ప్రవేశాలకు ప్రకటన విడుదలైంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో ప్రవేశ పరీక్షకు ఆధారంగా ప్రవేశాలు కల్పించనున్నారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న ఏడు పాఠశాలలో మొత్తం నాలుగు వందల నలభై మంది విద్యార్థులకు ఐదో తరగతిలో ప్రవేశాలు కల్పించాలని సంబంధిత అధికారులు నిర్మించారు నిర్ణయించారు. నెల్లిమర్ల బాలికల కళాశాలలో ఇంటర్మీడియట్ నూట నలభై సీట్లు కేటాయించారు. అయితే మనం చూస్తూ ఉన్నాం, గురుకుల పాఠశాల అయితే మాత్రం ప్రవేశాల కోసం ఆ బీసీ గురుకుల పాఠశాలల కోసం దరఖాస్తులు చేసుకోవచ్చు. దీనికి ఆ అవకాశాన్ని వినియోగించుకోవాలని జిల్లాలోని గురుకుల పాఠశాలలో పదో తరగతి పదో తరగతి పరీక్షకు శతశాతం ఉత్తీర్ణత సాధిస్తూ ఉన్నాయి.
నాణ్యతమైన విద్యతో పాటు విద్యార్థులకు అవసరమైన అన్ని సౌకర్యాలను కల్పిస్తూ ఉన్నాం. పాఠశాలలో ఇంగ్లీష్ మీడియంలో ఐదో తరగతిలో ప్రవేశాలకు ప్రకటన విడుదల చేశాం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి సంబంధించి ప్రతిభా పరీక్ష ఆధారంగానే ప్రవేశాలు కల్పిస్తాం. నాలుగో తరగతి చదువుతున్న విద్యార్థులు ఐదో తరగతికి, పదో తరగతి విద్యార్థులకు ఇంటర్ల ప్రవేశానికి మార్చి పదిహేనవ తేదీలోగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని గురుకుల ఆ గురుకుల జిల్లా కేంద్రం విజయనగరంలో ఆ కేబీబీ రావు గారు అయితే చెప్తూ ఉన్నారు. అయితే మనం చూస్తూ ఉన్నాం, బీసీ గురుకుల పాఠశాలకు అయితే మాత్రము ఆ ఐదో తరగతి నుండి అయితే నాలుగో తరగతి అయిపోయిన తర్వాత ఐదో తరగతికి, అలాగే పదో తరగతికి అయిపోతే ఇంటర్మీడియట్ వరకు కూడాను పూర్తి ప్రతి ఒక్కరు విద్యార్థులు అయితే మాత్రం శత శాతం ఇక్కడ ఉత్తీర్ణత జరుగుతూ ఉంది. ఖచ్చితంగా దీనికి కావాల్సిన మౌలిక సదుపాయాలన్నీ కూడాను జరుగుతూ ఉన్నాయి. అలాగే ఈ నెల పదిహేనవ పదిహేను వరకు ఆన్లైన్లో దరఖాస్తుల స్వీకరణ కూడా జరుగుతుంది అని జరుగుతుందని గురుకులాల జిల్లా కన్వీనర్ కేబీబీ రావు గారు అయితే చెప్తూనే ఉన్నారు. చూస్తూనే ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.